अंतर <laughs> सर। <laughs> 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 ఓ మదర్ టెరెసా జై మదర్ టెరెసా జై హో అందం ఉండాలి మదర్ టెరెసా కావాలంటే మనసు ఉంటే చాలు ఎండమూరి వీరేన్న చెప్పారు ఈ విషయము అది మీ అందరూ గుర్తు పెట్టుకోండి తో చేయాలనే సర్వీస్ చేయాలని భావన ఈవెన్ కరోనా టైంలో కూడా ఈ యాక్టివిటీ కంటిన్యూ చేసాం ఈ రోజు శుభదినం సార్ పిల్లలంతా డొనేషన్స్ కలెక్ట్ చేస్తారు ఆదిత్య డిగ్రీ కాలేజీ వారి సౌ ఆ స్కూలు పిల్లల సౌజన్యంతో ఇక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఈ బట్టలు ఫ్రూట్స్ కూడా ఉన్నాయి ఫ్రూట్స్ స్వీట్స్ కూడా స్వీట్స్ బన్స్ వీళ్ళందరికీ కూడా ఈ ఓల్డ్ ఏజ్ పీపుల్కి ఇది చాలా దాతృత్వం ఈ పిల్లలు చదువుకునే రోజుల నుంచి కూడా మదర్ తెరిస్తాన్ని ఆదర్శంగా తీసుకొని ఆ విధంగా మంచి మనస్తోటి మంచి పనులు చేయాలని ఆలోచనలో రావడం చాలా మంచిది వాళ్ళని ఆ కాలేజీ రెండు వేల మూడు ఎప్పుడెప్పుడు పెట్టారు ఇట్లాగే చేసుకుంటూ వస్తున్నారు కరోనా టైం కూడా అప్పుడు గతంలో నేను ఆనాటి ఎంపీ మురళీమోహన్ ఆనాడు నేను ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ తర్వాత నా కోడలి ఎమ్మెల్యే ఇప్పుడు మా అబ్బాయి అందు గురించి మురళీమోహన్ గారు మేము వచ్చి చివరి ఒక చెట్టు కట్టినట్టుగా నాకు గుర్తు కట్టించా ఏ దిక్కు లేనోడు మేము చాలామందిని ఇక్కడ చేర్చుకోమని చెప్పి రికమెండ్ చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి కాబట్టి వీళ్ళకి ఏ అవసరం వచ్చినా ఎప్పుడైనా సరే మా వంతు సహకారంగా కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉంటాం అలాగే మా బండి గారు ఇలాంటి కార్యక్రమాల్లో ముందు ఉంటారు ఇక్కడ మా బావ కుమార్ గారు లాంటి వాళ్ళు ఉండాలి సేవ చేయాలనే ఉన్నటువంటి మా గంగిరెడ్డి గారి ఉండాలి మీరందరూ ఉండాలని కోరుకుంటూ ఒక ఓల్డ్ ఏజ్ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటే నాకు చాలా సంతోషంగా ఉండేది ఎందుకంటే వాళ్ళకి వేరే ఉండవు ఈ రోజు గడిచిందా లేకపోతే రేపు గడుస్తుందా అన్న ఆలోచనలో ఉంటారు వాళ్ళంతా కూడా వాళ్ళందరూ నా రిక్వెస్ట్ ఒకటే ఎవరైనా సరే నడవగలిగిన వాళ్ళు మార్నింగ్ ఈవినింగ్ ఎంతో కొంతసేపు నడిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను ఎందుకంటే అందరికీ బహుశా షుగరు లేకపోతే బీపీను సంథింగ్ ఏదో ఉండే ఉంటుంది వీళ్ళందరికీ మనం శ్రీశ్రీగా చెప్పుకుంటారు మీ మీరే ఉంటారు అందరూ వీలైతే పరిగెట్టు లేదంటే నడువు అంతది లేకపోతే పాకునా పాకు లేకపోతే దొల్లన్న దొల్ల అంటాడు ఎందుకంటే మనం ఎక్కడో మట్టి ముద్దలా పడి ఉంటే మన బాడీ ఏది పనికిరాదు ఏ పార్టీ పనికిరాదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒకటి ఏ పని వస్తే ఆ పని చేయడము లేకపోతే నడవడమో లేకపోతే లేకపోతే ఏదో ఒకటి మీరు ఏదో ఏది ఇష్టమైతే అది చేసుకుంటే మీ ఆరోగ్యానికి అది ఉపయోగపడుతుంది అది అట్లాగే ఖాళీగా ఉంటే ఆలోచనలు కూడా వేడి వే వేరు వేరుగా ఉంటాయి ఆ ఆలోచనలు కూడా తగ్గుతాయి లేదంటే నాలుగు నలుగురు కలిసి నడవడము లేదా సంథింగ్ ఏదోటి మీకు బోడంత గ్రౌండ్ ఉంది ఏదన్నా కూరగాయలు పండించుకోవడమో చేయ చేయగలిగిన వాళ్ళే చేయలేని వాళ్ళు దాన్ని చూడటమో లేకపోతే దాని గురించి డిస్కస్ చేయటం ఏదో చేసుకుంటుంటే మీ ఆరోగ్యం కొంతలో కొంత నయం అవుతుంది దయచేసి అది ఇక్కడ ఆర్గనైజర్స్ అందరూ కూడా దానికి ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను అలాగే ఆదిత్య వాళ్ళు చేసే ఈ సేవా కార్యక్రమం చాలా మంచిది నేను కూడా ఆదిత్య స్టూడెంట్నే జాషరెడ్డి గారు శాసా గారు మాకు ఎన్ఎస్ఎస్ ఆగ్నైజర్గా ఉండేవారు నేను కూడా ఎన్ఎస్ఎస్ స్టూడెంట్నే ఆయన తరచితే ఆ పోలీసులకి పనే ఉండదు అసలు మరి మేము పని లేవనెందుకు చేయాలనుకుంటే మీ పిల్లలు కూడా పాడైపోతారు కాబట్టి మాకు పని లేకుండా చేయండి మీ కుటుంబాన్ని చక్క తీసుకోండి ক৊কলা ইমাবউ ছাপারিলে থারীদ্য় কোক কটলি কটলি মাবডি টাষেয় �কোকে ঁয়ারে আওয় কাকে അല്ലം ഗുണ്ട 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 ജനങ്ങളെ മെയിൻ റോഡോടേ വണ്ടി വെൻ നടന്നു